మనం గుర్తుపెట్టుకోవాలి, values are important. High standard cannot be compromise with something else. మనం జీవితంలో స్టాండర్డ్ కలిగి ముందుకు పోవడానికి ఎఫర్ట్స్ చాలా అవసరం. దేవునికి స్తోత్రం. ఎఫర్ట్స్ లేకపోతే మనం జీవితంలో హై స్టాండర్డ్ మనం మెయింటైన్ చేయలేం. సమయం లేదు గనుక నేను త్వరగా ముందుకు వెళ్ళడానికి ఆశించుచున్నాను. సాక్రిఫైస్ లేకుండా నీవు విలువైన దానిని సంపాదించలేవు. Ninety nine point seven marks పొందిన బిడ్డను దగ్గర ఉండి చూస్తే she sacrificed her time and all other entertainments, tours and travels అన్నీ ఆమె సాక్రిఫైస్ చేసింది. పోదాం మనం బెంగళూరు పోదామంటే నో నో నో, నేను చదవాలి, నా ఎగ్జామ్ దగ్గరికి వచ్చింది, నేను రావడం లేదు. ఆ బిడ్డ అటువంటి చాలా డిసిషన్స్ తీసుకున్నారు. ఆమె చాలా సాక్రిఫైస్ చేశారు. సాక్రిఫైస్ చేసు చేయకుండా సక్సెస్ ఉండదు. కొంతమంది ఉపాధ్యాయులు పిల్లల కొరకు చాలా చాలా సిన్సియర్ ఎఫర్ట్స్ తీసుకుంటారు. వారు వారి పర్సనల్ టైం, ఫ్యామిలీ టైం అంతా సాక్రిఫైస్ చేసి నెక్స్ట్ డే వారికి ఏమి సిలబస్ ఉందో వాటిని స్టడీ చేసి వాటిని ప్రిపేర్ చేసి క్లాస్కు వెళ్ళి పిల్లలకు నేర్పించడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే she is very much dedicated her life for the children. ఆ పిల్లల కొరకు ఆమె డెడికేట్ చేశారు గనక తన పర్సనల్ గెయిన్ను ఆమె సాక్రిఫైస్ చేయడానికి ఇష్టపడ్డారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక డాడీ అతని చిన్న కుమారునితో పాటు కారులో ప్రయాణం చేస్తున్నాడు. అప్పుడు ఎక్కడి నుంచో ఒక తేనెటీగ ఆ కారు లోపలికి వచ్చింది. ఈ బాబు ఆ తేనెటీగను చూసి భయంకరంగా ఏడవడం మొదలుపెట్టాడు. కారు నడుపుతున్న డాడీ కారు కొంచెం సైడుకు ఆపేసి తన చేతితో దాన్ని పట్టుకున్నాడు. ఆ తేనెటీగ ఆ తండ్రి చేతిలో కుట్టింది. ఆ తండ్రికి తెలుసు దానికి లైఫ్ టైంలో ఒక్కసారి మాత్రమే ముళ్ళు గుచ్చుకునేటువంటి శక్తి ఉంది.
తన చేతిలో గుంచు గుచ్చుకున్నది గనక వదిలేశాడు. కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేశారు. కొంచెంసేపు ఎక్కడో ఉండిన ఆ తేనెటీగ మళ్ళీ ఎగురుతూ ఆ బాబు దగ్గరికి వచ్చాడు. ఆయన ఇంకా భయముతో ఏడ్చినప్పుడు డాడీ తన చేయి చూపించాడు, చూడనా దాని ముళ్ళు నా చేతిలో ఉంది, అది ఇంకా నిన్ను లైఫ్లో కుట్టలేవు, దానికి ఇంకెన్నడూ ముళ్ళు ఉండదు, దాని నా చేతిలో అది గుచ్చుకున్నది. సాక్రిఫైస్. మన ప్రభువు కూడా మన విలువైనటువంటి వారమని, తనకు అమూల్యమైన సంతానములుగా ఉండాలని మన కోసం ఆయన సిలువలో త్యాగం చేశాడు. సాతానుగాడు ఈరోజు నీ దగ్గరికి వచ్చి నిన్ను భయపట్టించడానికి ప్రయత్నం చేస్తే నువ్వు అనుకోవలసిన విషయం, వాణ్ణి నిరాయుధునిగా చేశాడు నీ ప్రభు. నీ మీద పోరాడడానికి వాని దగ్గర ఏం ఆయుధం కూడా లేకుండా ప్రభు వాటిని పూర్తిగా నాశనం చేశాడు, నీకు విజయం అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. సో నీవు ఆ ప్రభువుకు రుణపడి ఉండాలి, ఆ ప్రభువుకు రుణపడి ఉండాలి. నా కోసం త్యాగం చేసిన నా రక్షక నీకు వందనాలు అని చెప్పి ఆ ప్రభువును మహిమపరచడానికి దేవుడు మళ్ళీ పిలిచారు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. దేవుడు మన జీవితంలో అనుగ్రహించిన గొప్ప విషయం ఏంటంటే, ఆయన మనలని ప్రేమించినందుకు తన కుమారుని ఆయన తృణీకరించాడు. ఆయనను మొత్తుటకు నలుగగొట్టుటకు ఆ తండ్రికి ఇష్టమాయను, మనందరినీ రక్షించటం కొరకు. త్యాగం లేకుండా సేఫ్టీ ఉండదు, త్యాగం లేకుండా సక్సెస్ ఉండదు. ఒక తండ్రి కుటుంబాన్ని పోషించడానికి పిలువబడిన వాడు, ఒక భర్త తన భార్యను సంరక్షించటానికి పిలువబడిన వాడు. మరణం మనల్ని ఎడబాపు వరకు నిన్ను ప్రేమించి హత్తుకొని ఒక ఉత్తమ భర్తగా నేను ఉండగలను అని ప్రమాణం చేసిన ఆ పురుషుడు తన జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ స్త్రీ సంరక్షణకే ప్రయారిటీ ఇస్తాడు. ఒకసారి భార్య భర్తలు ఇద్దరు పొలంలో ఉన్నటువంటి సమయంలో వడగాలి, భయంకరమైన వర్షం, వేసవిలో వర్షం పడితే ఐసు రాళ్ళు పడతాయి. దానికి తెలుగులో ఏమంటారు? వడగాలినా? వడగళ్ళు. ఓకే, ఐస్ ముక్కల్లాగా ఉంటాయి, రాళ్ళు పడతాయి. ఈ స్త్రీ అది పడడం మొదలు పెట్టగానే బిగ్గరగా ఏడిచింది. భర్త వెంటనే తన దగ్గరికి వెళ్ళి ఆమెను కూర్చోబెట్టి ఆమె మీద ఆయన ఆవరించాడు. ఈ రాళ్ళంతా కూడా ఆ పొలం నుంచి పారిపోతే కొన్ని కొన్ని నిమిషాలు పారిపోవాలి, దానికి ఉన్న సమయం లేదు, ఇది పెద్దగా పడుతుంది. ఆయన ఆ భార్య మీద అలా నిలబడి తన తల మీద, తన చెవుల మీద, తన మెడ మీద అంతా ఆ రాళ్ళు పడుతుంది. కొన్ని నిమిషాల్లో అది తగ్గింది. ఆమె లేచి చూచినప్పుడు తన భర్త ముఖము నుంచి రక్తం కారుతుంది, నెట్టి నుంచి, తల నుంచి, శరీరం అంతా రక్తం కారుతుంది. ఆయనకు అది గ్లాస్ ముక్కల్లాగా చీల్చిపోయింది, చెవి కట్టయింది, ముఖంలో గీరింది. అంత భయంకరమైన సిచ్యువేషన్. ఆ భర్త ఏమీ సపోర్టు చేయకుండా అంతసేపు వాటిని సహించాడు. ఆమె లేచి చూస్తే గుర్తు తెలియనట్లు తన శరీరం నుంచి రక్తం కారుతుంది. ఒక్క రాయి కూడా తన భార్య మీద పడడానికి ఆ భర్త ఒప్పుకోలేదు. అదంతా పోయింది, ఆ గాయాలన్నీ మాయమైపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె చెప్తుంది, ప్రతిసారి నేను నా భర్త ముఖం వైపు చూస్తున్నప్పుడు, ఆ గాయాలు కనిపించినప్పుడల్లా నా కోసం ఆయన సహించిన నొప్పి, వేదన నేనెన్నడూ మర్చిపోలేదు. నీ ప్రభువు నీ కోసం, నువ్వు విలువైన ఆత్మ గనక నీ కోసం ఆయన త్యాగం చేశాడు. ఆయన సుఖాన్ని, ఆయన సౌకర్యాన్ని, పరమ తండ్రి కుమారునిగా పరలోకములో ఉండిన తన స్వాస్థ్యాన్ని, ఆనందానికి తగిన శిక్ష ఆయన పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో నీకేది విలువైనది? ఈ పరిచర్యలో దేవుడు నిన్ను ఒక స్థానంలో, ఒక భాగములో, ఒక పరిచర్యలో దేవుడు పెట్టాడు అనుకోండి, you have to be willing to sacrifice something. Sacrifice లేకుండా నీవు సక్సెస్ను తీసుకురాలేవు. Don't touch me, nobody can question me, nobody can tell me something, I'm different, unique. Then you have to sit down. Don't take any responsibility anymore. నేను available, I'm available to face any situation. This is the ministry the Lord has entrusted on my hands అని అనుకుంటున్నటువంటి వారు మాత్రమే పరిచర్యలో ముందుకు సాగాలి. హల్లెలూయా. దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకు తగినట్లు ముందుకు వెళ్ళుచుండగా మనం చాలా విషయాలను సాక్రిఫైస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ వస్తాయి. మన ప్రభు మన గురించి ఆశించేది మనం ఆయన చిత్తం నెరవేర్చుచున్న బిడ్డలుగా ఉండాలి. ఈ భూమి మీద ఆయన చిత్తం నెరవేర్చడానికి నువ్వు బయలుదేరితే ఖచ్చితంగా కొన్ని సిచ్యువేషన్స్ను నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన నిన్ను గూర్చి ఉద్దేశించిన ఉద్దేశములన్నీ నెరవేరడానికి తగినట్లు నీవు నిన్ను ప్రభు చేతిలో సమర్పించాల్సినటువంటి అవసరత ఉంది. దేవునికి స్తోత్రం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం దాని ఇరవై ఎనిమిదవ వచనం ఒకసారి చదవండి.
మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు
మీలో ఎవడైనను ఒక గోపురం కట్టింప కోరిన ఎడల
దానిని కొనసాగించుటకు కావలసినది
దానికి కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని
తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులబడి మొదట లెక్క చూచుకొనడా?
మొదట లెక్క చూచుకొనడా?
చూచుకొనని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచు వారందరూ ఈ మనుషుడు కట్ట మొదలు పెట్టెను గాని కొనసాగింపలేకపోయినని
ఈ మనుష్యుడు కట్టడం మొదలుపెట్టాడు కానీ కొనసాగింపలేదు అని చెప్పి అతన్ని చూచి ఎగతాళి చేస్తారు.
అతని చూచి ఎగతాళి చేయసాగుతురు.
కాబట్టి
మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధం చేయబోవునప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చువానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా?
అన్ని కలర్ఫుల్ అని అనుకొని మనం లైఫ్ ప్రారంభించలేం. చాలా సిద్ధపాటుతోనే లైఫ్ ప్రారంభించాలి. మనం పెళ్లి చూపులు జరుగుతున్నప్పుడు లేనిపోనిది అన్నీ చెప్తారు. మా దగ్గర అవి ఉన్నది, ఇవి ఉన్నది, మనది కాదు పక్క వాళ్ళదే. అవన్నీ చెప్పి పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడు అసలు అవేమీ కనిపించదు, ఏడుపు బాధలు మొదలవుతుంది. అటువంటిది జీవితంలో ఎప్పుడూ చేయకూడదు. ఉన్నది ఉన్నట్లు చెప్పి జీవితం ప్రారంభించాలి. దానికి ఉన్న విల్లింగ్నెస్ ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తి జీవితంలో అభివృద్ధి దేవుడిస్తాడు. మనం ఏదైనా ఒక కార్యం చేయబోతున్నప్పుడు హార్డ్షిప్స్, స్ట్రగుల్స్ ఇవే ముందుకు రావాలి, అవే గుర్తుపెట్టుకోవాలి. If I'm willing to face that situation, దానికంటే బెటర్గా వచ్చినదాన్ని ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం. నేను ఎక్స్పెక్ట్ చేసింది చాలా ఘోరమైన సిచ్యువేషన్, కానీ దేవుడు తన మహాకృపను బట్టి ఈ లెవెల్లోకి తీసుకొచ్చారు అని చెప్పి మనం సంతోషించడానికి ఉంటాయి. హల్లెలూయా. మనము దేవుణ్ణి గమ్యం లేక లక్ష్యం సాధించడానికి, ఆ విలువైన ముత్యాన్ని సొంతం చేసుకోవడానికి నాకు కలిగినదంతా నేను అమ్మడానికి రెడీగా ఉన్నాను. అందులో నా నిద్ర ఉంది, అందులో నా ప్లషర్స్ ఉన్నాయి, అందులో నా ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి, అందులో నా ఎంజాయ్మెంట్ ఉన్నది. అవన్నీ నేను సాక్రిఫైస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కారణం, I want to buy that pearl. ఆ విలువైన ఆ ముత్యాన్ని నేను కొనడానికి నిర్ణయించుకున్నాను. కాబట్టి నేను దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నాను.
ఆత్మీయ ఆరాధన ప్రారంభం చేయడానికి ఒక సమయం చెప్పారు. ఆ సమయానికి మందిరంలో వచ్చినటువంటి వ్యక్తియే ఇప్పుడు నేను చెప్పబడిన గుంపులో ఉన్న వ్యక్తి. ఆరాధన ప్రారంభించి అరగంట తర్వాత, వన్ అవర్ తర్వాత, టూ అవర్స్ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు, they are not willing to sacrifice anything. If there is any problem tomorrow, they will vanish also. కనబడకుండా పారిపోతారు ఆల్సో. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నీ గురించిన దేవుని పిలుపుకు తగినట్లు నువ్వు దేవుని కార్యాన్ని నడిపించడానికి నువ్వు ఇష్టపడుచున్నావా? దేవుడు నిన్ను గూర్చి ఉద్దేశించుచున్న ఉద్దేశం నీ జీవితంలో నెరవేరాలని నువ్వు ఆశపడుచున్నావా? అలాగైతే చెప్పండి, ప్రభువా, I'm available for your work, I'm available and I'm willing to sacrifice anything. నేను ఏదైనా సాక్రిఫైస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పినటువంటి వ్యక్తి మాత్రమే ఆ కార్యాన్ని చేయడానికి సిద్ధపడతారు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులరా, దేవుడు నాకు అప్పగించిన రెస్పాన్సిబిలిటీ విలువైనటువంటిది అని మనము నిర్ణయించుకున్నట్లయితే మన చేతిలో ఉన్నదన్నీ వదిలిపెట్టడానికి మనం సిద్ధమవుతాం. ఇక్కడ ప్రభు మాట్లాడిన ఉపమానములన్నీ కూడా దేవుని రాజ్యమును గూర్చిన ఉపమానములే చెప్పాడు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై ఐదో వచనంలో మరొక ఉపమానం ఉంది, అది కూడా దీనికి సమానమైన ఉపమానం. నలభై నాలుగో వచనం, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది.
ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును.
ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. ఆ పొలంలో ఒక నిధి ఉన్నది అని చూచాడు, దాన్ని దాచిపెట్టాడు, తనకున్నదంతా అమ్మేసి వచ్చి ఆ పొలం కొన్నాడు. దేవుని పరిచర్యలో దేవుడు దాచి ఉంచిన నిధి అతని విశ్వాస కనులారా నువ్వు చూడాలి. విశ్వాస కనులారా దాన్ని చూచిన వ్యక్తి మాత్రమే దానికోసం వేరే కొన్నిటిని త్యాగం చేయగలడు. విశ్వాస కన్నులారా దాన్ని చూడని వాడు ఏమీ సాక్రిఫైస్ చేయడానికి సిద్ధపడడు. దేవునికి స్తోత్రం. కొందరు పనులు చేస్తున్నప్పుడు ఈ వ్యక్తి పని చేస్తున్నట్టు నటిస్తూ అలా వెళ్తూ ఇలా వచ్చి వెళ్ళిపోతారు. శరీరం కదలనే కదలలేదు, అందరి దృష్టికి బాగా హార్డ్ వర్క్ చేసినట్లు చూపించుకుంటూ అలా వెళ్ళిపోయారన్నమాట. అంటే ఎప్పుడు చీపిరి చేతిలో ఉంటుంది, ఎక్కడ ఊడవరు.
ఓ బాగా ఊడ్చి అంతా క్లీన్ చేసి వచ్చినట్టు కనబడుతూ ఉంటారు. చేతిలో ఎప్పుడూ ఒక చీపిరి, అది నలగదు, చెత్తబోదు, ఎక్కడ ఊడవదు, కానీ పూర్తి సమయము అది చేతిలోనే ఉంటుంది. If you are called by God to do something, do it sincerely. మనస్ఫూర్తిగా, యథార్థతగా దేవుని కొరకు చేయండి. దేవుడు అప్పగించిన కార్యాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఉన్న సమర్పణ మన జీవితంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా తగిన సమయంలో దేవుడు మనకు రివార్డ్ ఇస్తాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ జీవితం విలువైనది. ప్రభు కోసం నిలబడ్డానికి, వాడబడ్డానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పిలుపుకు తగినట్లు ముందుకు వెళదాం. ఏది మన జీవితంలో ఉన్న గురి? దేనికోసం? టైం పాస్ కోసమా? ఎంజాయ్మెంట్ కోసమా? ఫెలోషిప్ కోసమా? దేనికోసం మనం గురి కలిగి ఉన్నాం? దేవుణ్ణి సంతోషపెట్టడం కోసమైతే you don't look around. నువ్వు ఎవరిని నువ్వు చూడాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి సంతోషపెట్టడానికి నువ్వు నిర్ణయించుకున్న వ్యక్తివైతే you will be able to sacrifice anything for the glory of God. దేవుని మహిమ కోసం దేనినైనా సాక్రిఫైస్ చేయడానికి నువ్వు సిద్ధమవుతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తలలు వంచుదామండి. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడిన మాటల ఎదుట ఒకసారి పరిశీలన చేద్దాం. What is the purpose of my calling? What standard I have for the kingdom of God? దేవుని రాజ్యమును గూర్చి ఏ స్టాండర్డ్ నేను మెయింటైన్ చేస్తున్నాను? దేవుని రాజ్యమును గూర్చి నాకున్న పిలుపు ఎటువంటిది? దేవుడు ఉద్దేశించుచున్న తన చిత్తం నెరవేర్చటానికి నేను ఎంతవరకు కమిట్మెంట్ కలిగి ఉన్నాను? ఇది ఈరోజు మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. If you are called by the Lord to fulfill His desires through this vision, then you have to be very close to this vision. మనమందరము స్కాటర్డ్గా కాకుండా ఫోకస్డ్గా ఒక్క పాయింట్ మీద, ఒక్క గురి మీద మనం మన ఎఫర్ట్స్ మనం పెట్టగలిగితే ఖచ్చితంగా ప్రభు మహింపరచబడతాడు, ఖచ్చితంగా ప్రభు ఆనందిస్తాడు. మన జీవితంలో మనం కూడా సక్సెస్ అవుతాం. ఈ సాక్రిఫైస్ ఆ సక్సెస్ ఎదుట ఏమీ లేదు అని గుర్తుంచుకోండి. ఇది కొద్ది రోజులు మాత్రమే, అది యుగ యుగములు. ఇప్పుడు మనం చేసే త్యాగాలు కొద్ది రోజులు, దాని అవతల దేవుడు అనేకులను శుద్ధపరుస్తారు. దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన మనల్ని పిలిచాడు గనక ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నీ కొరకును, నీ పరిచర్య కొరకును, నీ సేవ కోసము నా జీవితాన్ని నేను సమర్పించడానికి ఇష్టపడుచున్నాను. నీ పని సంపూర్తి కావాలని నేను ఆశిస్తున్నాను. నీ కార్యాభివృద్ధి కొరకు నన్ను నేను సమర్పిస్తున్నాను. ఇది ఒక షాప్ పుట్టప్ కాదు, ఇది ఒక రియల్ సాక్రిఫైస్. దేవుని సన్నిధిలో ఇతరులను చూపించడానికి, ఇతరులను తృప్తిపరచడానికి కాదు, నా మనస్సాక్షిని కన్విన్స్ చేస్తూ నా ప్రభువును సంతోషపెట్టడానికి ఉన్న ఎఫర్ట్స్. ఆయన నాకు ఇచ్చిన రక్షణ అమూల్యమైన ముత్యము కన్నా విలువైనది. ఆయన నాకు ఇచ్చిన ఈ పిలుపు, ఆయన నాకు ఇచ్చిన ఈ కృప, ఇది అపారమైనది, అమూల్యమైనది, శ్రేష్టమైనది. దీని కొరకు నేను నన్ను సరెండర్ చేస్తున్నాను అని అనుకుంటున్న వారు ఒకసారి మీ కుడి చేతులు పైకెత్తండి. నిద్రపోతున్నవారు కాదు, తీర్మానం తీసుకున్నవారు, వాక్యం వినినవారు, వాక్యం ఎదుట తీర్మానం కలిగిన వారు చేతులు సిగ్గుపడనక్కర్లేదు, సరిగా పైకెత్తి చూపిద్దాం. Glory to God, glory to God. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపామయుడువైన దేవా, నీకు వందనాలు. ఈరోజు మీరు మాకు వినిపించిన నీ వాక్యమును బట్టి స్తోత్రం. నీ కృప ద్వారా, మీ ఆశీర్వాదము ద్వారా మమ్మల్ని మీరు కరుణించి ఇంతవరకు నడిపించినందుకు స్తోత్రం. అపవాది యొక్క చెరలో చిక్కిపోకుండా నీ కార్యమును సంపూర్తి చేయడానికి మమ్మల్ని పిలిచిన పిలుపుకు తగినట్లు ముందుకు నడవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దుష్టుడు లయమవును గాక తండ్రి, నీ నామం మహిమపరచబడును గాక. నీ కార్యమును సఫలపరచు గుంపులో నేను ఉండుటకై నన్ను సమర్పిస్తున్నాను. ఈ సమయంలో ఆ తీర్మానముతో తలలు వంచి చేతులెత్తి సమర్పించిన ప్రతి ఒక్కరిని మీ నామమున ఆశీర్వదిస్తున్నాం. నీ కృపా సమాధానములు వారి జీవితంలో ఉండును గాక. వారు నీకు ప్రియమైన బిడ్డలుగా వాడబడుదురుగాక. వారి జీవిత యాత్రలో త్రొట్టిల్లకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. కృపలతో నింపమని, ఆదరణ దయచేయమని, ఆశీర్వదించమని, ప్రతి వారికి క్షేమాభివృద్ధి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. కృపలతో నింపమని, అద్భుత కార్యములు జరిగించమని, నీ దీవెనలతో నింపమని యేసయ్య పవిత్ర నామమున అడిగి ప్రార్థిస్తూ ఉంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయంలో కోయరు వారు వేదిక పైకి వస్తారు. ప్రత్యేకమైన కీర్తనలు పాడి ఇది చివరి రోజు. You can transfer online. Me tithe మీరు ఈ సంవత్సరం ఇవ్వకుండా ఉన్నటువంటి వ్యక్తివైతే March thirty first you can transfer online.
లెక్కించలేని స్తోత్రముల్ దేవ ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రముల్ దేవ ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రముల్ దేవ ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశముల్, ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశముల్, భూమి కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే
అడవిలో నివసించునవన్నీ
సుడిగాలియు
మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలియు మంచును. భూమిపైనున్నవన్నీ ప్రభువా నిన్నే పొగుడును. భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగుడును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. నీటిలో నివసించునవన్నీ ఈ భువిలోని జీవరాశులు, నీటిలో నివసించు ప్రాణులు, ఈ భువిలోని జీవరాశులు, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కించలేని దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
Praise the Lord. ఈ వారంలో ఉన్న మీటింగ్.